ను పొందు కృతజ్ఞత కలిగిల పింఛి వేణలా అనుది నామో వైన వీని కార్యములు నాయడల స్థిరమైన వీని ఆలోచనలు నా యేసయ్య ఎతే ఏ కిడై నా దరి చేరా నియగా ఉహో పదలన్ని తోలగే వరకు ఆత్మలు నేమ్మలి కలి గే వరకు చెంచు జీవితాంతము ఘనమైన విని కార్యములు నాయడల స్థిరమైన విని ఆలోచనలు నాయ

ചാ നീ കൃപ തടേ മനസ്സിലേരുഹു കാലമുഗരു സ്ത്രീ ലോ നീ കൃപാ നായ ചാരു നട്ടവേ మహిమలు చెల్లింత జీవితాంతం గనమైన వీణి కార్యములు నాయడలా స్థిరమైన వీని ఆలోచనలు నాయ కృపలను పుందుచు కృతజ్ఞత కలిగి స్తుల పెంచదనాన్ని వెళ్ళలా మనీ అనుగ్రహ ఆయుష్ ఆయుష్ళము నీవర మే అనుదిన మాని అనుగ్రహ మే ఆయుష్కాలము నీవర మేఘనయ నవీని కాలములు స్థిరమై ఆలోచనలు 对对对。